వాళ్ళందరికంటే ఎక్కువగా దిగుబడులు సాధిస్తూ లాభాలు గడిస్తున్నాడని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. మీ పేరండి?
రాజారెడ్డి సార్.
రాజారెడ్డి.
అవును సార్.
రాజారెడ్డి గారు, మీరు లక్ష్మీరెడ్డి వ్యవసాయం చేసే విధానం మీరు చూస్తున్నారు కదా, సో అది ఉపయోగకరంగా ఉందనిపిస్తుందా మీకు?
అవును సార్, చూసాం సార్. 30 ఎకరం ఉంది. నేను ట్రాక్టర్ డిపోర్ 10 ఎకరాలు వేసాను సార్. ఎకరాకు 30,000 లాస్ సార్ నాకు.
నీకు 30,000 లాస్ మీకు.
లాస్ ఎకరాకు.
ఎందువల్ల?
అదే సార్, పైరు సరిగ్గా రాలేదు సార్ పైరు.
అదే మేమేమి వాడలేదులే సార్, ఇవి
అంటే మీరు వాడలేదా జీవన ఎరువులు, సేంద్రియ
అవి వాడలేదు సార్. మామూలుగా డిఏపి 14 30 14
అట్లాంటివి వాడుతున్నా కానీ
అవి వాడుతున్నారు, ఇవి వాడలే, సేంద్రియ ఎరువులు ఇవి వాడలేదు.
20 అవి వాడుతున్నాం సార్. అవి వాడలేదు సార్. వాడలేదు సార్.
వాడలేదు సార్.
సో రాజారెడ్డి గారు తను కూడా వేరుశనగ పండిస్తూ చాలా నష్టపోతున్నాం మేము, కేవలం డిఏపి, యూరియాలు ఇవే, పొటాష్ ఇవే వాడుతున్నాము, కానీ మాకు దిగుబడులు రాలేదు.
సేమ్
సేంద్రియ ఎరువులు, జీవన ఎరువులు మేము ఇవి వాడలేదు, వాడకపోవడం వల్ల మాకు దిగుబడులు రాలేదని చెప్తున్నారు.
వాడలేదు పోవడం వల్లనే అవును సార్.
కాబట్టి వారు కూడా ఈ లక్ష్మీరెడ్డి పండించే విధానాన్ని నెక్స్ట్ అనుసరించాలని వాళ్ళు కూడా చెప్తున్నారు. కాబట్టి ప్రతి రైతు సోదరుడు కూడా ఈ జీవన ఎరువులు, సేంద్రియ ఎరువులు, జీవ నియంత్రకాలు వీటిని ఉపయోగిస్తేనే ఫలితం ఉంటుంది. మన నేల బాగుపడుతుంటుంది. ప్రతి సంవత్సరము ఉండే కొద్దీ, వాడే కొద్దీ నేల బాగుపడుతూ ఉంటుంది, దిగుబడులు కూడా పెరుగుతూ ఉంటాయి అనేది వాళ్ళు గమనించారు. కాబట్టి ప్రతి రైతు సోదరుడు కూడా దీన్ని గమనించి ఇలాగే వ్యవసాయం చేయాలని కోరుకుంటున్నాను. అన్నపూర్ణ అగ్రిస్పేస్కి పునఃస్వాగతం. ఇప్పుడు మనం మహాదేవరెడ్డి గారి వేరుశనగ పొలంలో ఉన్నాము. వీరు కూడా మన ఇదివరకు మనము పొలం చూపించిన లక్ష్మీరెడ్డి గారికి సన్నిహితులు. సో వారు సిఫార్సు చేయడం వల్ల వీరు కూడా ఎక్కువగా సేంద్రియ ఎరువులు, జీవన ఎరువులు వాటి మిశ్రమాన్ని వాడి ఈ కదిరి లేపాక్షి 18-12 రకం వేరుశనగని వీరు వేశారు. సో వీరికి కూడా మనం ఇక్కడ చూస్తే ఒక్కొక్క చెట్టు కూడా ఎంత పొదగట్టేసి ఇది చూస్తే ఒకటే చెట్టు, దీనికి లెక్కలేనన్ని రెమ్మలు వచ్చున్నాయి. సో ఈ ప్రకారము వీరి పొలం అంతా ఇలా వచ్చింది. అంటే జీవన ఎరువులు, సేంద్రియ ఎరువులు, జీవ నియంత్రకాలు వీటిని నమ్ముకుంటే ఖచ్చితంగా పొలం బాగుపడుతుంది, ఎటువంటి తెగుళ్ళు దరిచేరకుండా ఉంటాయి, మంచి దిగుబడులు వస్తాయని నిరూపించడానికి మనకు ఈ రైతు సోదరులే నిదర్శనము. ఒకసారి మనం మహాదేవరెడ్డి గారిని కూడా వారి అనుభవాలు తెలుసుకుందాము. అంటే ఇదివరకు వాళ్ళు పైర్లు పండించుంటారు, తర్వాత మనము సిఫార్సు చేసినటువంటి ఈ జీవన ఎరువులు, సేంద్రియ ఎరువులు ఇవి వాడడం వల్ల ఎలా ఉంది పైరు అనేది వారి అనుభవాన్ని బట్టి తెలుసుకుందాము. మహాదేవరెడ్డి గారు నమస్కారం అండి.
నమస్తే.
సో మీరు అన్నపూర్ణ అగ్రి స్పేస్ యూట్యూబ్ ఛానల్ని గమనించిన తర్వాత ఆ సమాచారాన్ని బట్టి మీరు జీవన ఎరువులు, సేంద్రియ ఎరువులు, రసాయనిక ఎరువుల కంటే ఎక్కువగా అవి వాడి మీరు పంట పండిస్తున్నారు. సో మీ అనుభవం ప్రకారము ఎలా అనిపిస్తుంది? ఇంతవరకు మీరు పండించిన దాని తీరుకి ఇప్పుడు మీరు పండిస్తున్న తీరుకి మీకు ఎలా అనిపిస్తుంది?
మేము మొదట్లో బస్తాలు బస్తాలు వేసేవాళ్ళం 50 కిలోలు. ఇది ప్రతిభ బయటకు తీసుకున్న తర్వాత అది కేజీలలోకి వచ్చింది, ఇది కొద్దిగా కేజీలలోకి ఇది పెరిగింది. కానీ కాస్ట్ ఆఫ్ లివింగ్ చూసుకుంటే కనుక మనకి ప్రతిభ వాళ్ళది కొద్దిగా బెటర్ అనిపించింది. కానీ ఈల్డింగ్ కానీ క్రాప్ మెయింటైన్ చేయడం కానీ, కొద్ది పోషకాలు కానీ ఎక్కువ లాంగ్ టైం వరకు ఇది పోషకాలు అందించడం జరిగింది. కానీ మాకు తెలిసి ఇది కొద్దిగా ఎక్కువ మంచిగా పనిచేసిందని అనిపిస్తుంది.
అంటే మీకు ఎక్కడ తెగులు అనేది కూడా దాదాపు మీకు పంట దగ్గరకు వచ్చినా కూడా ఇంకా 2 వారాల్లో మీరు పంట తీయబోతున్నారు. ఎక్కడే కానీ మీకు తెగులు అనేది కూడా కనిపించట్లేదు.
అవును.
సో ఇదివరకు మీకు వేరుశెనగ తీసే ముందు చూసేసరికి ఆకు నిండా మచ్చలు ఇలా ఈ రకంగా కనపడేది. కానీ ఇప్పుడు ఈ సేంద్రియ ఎరువులు, జీవన ఎరువులు మీరు బాగా వాడడం వల్ల భూమిలో మీకు ఎక్కడే కానీ తెగులు అనేది లేకుండా ఆరోగ్యంగా పంట అంటే పెరిగే 2 వారాల ముందు కూడా మీకు ఆరోగ్యంగా.